తిరుపతి జిల్లాలోని రేణిగుంటపట్నంలో గణేష్ చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. రేణిగుంటలోని వినాయక నగర్ యూత్ ఆధ్వర్యంలో జరిగిన లడ్డూ వేలంలో స్థానిక మహిళ లక్ష్మి పదిహేడు వేల ఆరు వందలు వెచ్చించి లడ్డూను దక్కించుకున్నారు. ఈమె లడ్డూ వేలంలో పాల్గొనడం ఇది రెండవసారి. ఆమె దక్కించుకున్న ఈ లడ్డూకు ముప్పై రెండు సంవత్సరాల చరిత్ర ఉందని ఆమె తెలిపారు. ఇంత చరిత్ర ఉన్న స్వామివారి లడ్డూను వేలంలో గెలుచుకోవడం తనకెంతో సంతోషంగా ఉందని లక్ష్మి చెప్పారు. వినాయక నగర్ యూత్ ఆటల పోటీలు, అన్నదానం వంటి కార్యక్రమాలను కూడా నిర్వహించారు.
అంత బాగా వస్తుంది, లైటింగ్ రాలేదన్నారు కదబ్బా.
పిల్లకాయలకి ఎంత?
రేణిగుంట వినాయక నగర్ ప్రజలందరూ కూడా శుభం కలగాలని, అదేవిధంగా మన శ్రీను వాళ్ళ తల్లి గారు అయినటువంటి లక్ష్మి గారు ఇప్పుడు స్టేజీ పైకి వచ్చి ఈ లడ్డుని గౌరవంగా వినాయకుని ఆశీస్సులతో తీసుకెళ్లాలని కోరుతున్నాం.
మనం పాడదాం.
బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణ గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే.
నా బ్యాంక్ పెట్టినా.
పదహైదు వేల ఐదు వందలు సుబ్రహ్మణ్యం పాట, లడ్డు పాడవారి పాటతో పదహైదు వేల ఐదు వందలు పాట.
పాట.
ఆగిపోతే వేస్ట్ అయిపోతుంది.
టోకెన్ నెంబరు నూట పదిహేడు వేల ఆరు వందలు సీను పాట రెండవసారి వదిలేస్తున్నాం.
సుబ్రహ్మణ్యం మేస్త్రి వదిలేస్తున్నాం.
పాడవలు పాడుకోవచ్చు. పదిహేడు వేల ఆరు వందలు వదిలేస్తున్నాం. Last chance. పదిహేడు వేల ఆరు సీను పాట పదిహేడు వేల ఆరు వందలు మూడోసారి వదిలేస్తున్నాం.
జంగయ్య అన్న
రెండో అందరూ సీను పాట పదిహేడు వేల మూడు వందలు వదిలేస్తున్నాం.
ఆరు వందలు ఇరవై.
డీజే పెట్టు సీనా, డీజే పెట్టు. రాసిన
బా వదిలేస్తున్నాం మూడోసారి.
వదిలేసినాం. పదిహేడు వేల ఆరు వందలు సీను.
రా సీను, తప్పట్లు మీరు పాడుకోకపోయినా తప్పట్లన్నా కొట్టండి అబ్బా.
తప్పట్లో
తప్పట్లు కూడా డబ్బులు అయిపోతాయా?
శంకరా డీజే పెట్టు శంకరా.
గట్టిగా డ్రమ్స్ డ్రమ్స్ పెట్టబ్బా. రా సీను, మా డ్రమ్స్ పెట్టు. పదహారా సుబ్బ సీను పాట పదహారు వేల ఒక్క రూపాయి.
పదహారు వేల ఒక్క రూపాయి సీను పాట ఒకటోసారి. పడవల పాట అయిపోయింది, టైం అయిపోయింది. పదహారు వేల ఒక్క రూపాయి.
తీనా నేను తిన చెప్పులు ఉన్నాయి.
జబలో గణేష్ మహారాజ్ కే, జబలో గణేష్ మహారాజ్ కే, గణపతి బాప్పా. పదహారు వేల నాలుగు వందలు
పదహారు వేల నాలుగు వందలు సీను పాట ఒకటోసారి వదిలేస్తున్నాం.
లడ్డు వేలం పాట.
ఒకటోసారి పదహారు వేల నాలుగు వందలు ఒకటోసారి. పదిహేడు వేల ఆరు వందలు సీను పాట. పదిహేడు వేల ఆరు వందలు సీను పాట పాడేవాళ్ళు పాడచ్చు. రెండో.